హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ మా జిమి అని పెళ్ళికొడుకు చేసింది ఫ్రెండ్స్. అందుకు వాటర్ బాటిల్స్ ఇ- ఇస్తున్నాము. ఏవే కలర్స్ చెప్తాను రండి friends. Purple, green and blue friends. ఇప్పుడైతే షర్ట్స్ కొన్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే బయటికి తీసుకెళ్తున్నాము చూడండి. ఇప్పుడైతే కూర్చోబెట్టాం ఫ్రెండ్స్ చూడండి. ఇప్పుడైతే బొట్టు పెట్టారు ఫ్రెండ్స్ చూడండి. కూర్చున్నారు ఇద్దరు చూడండి. ఇప్పుడైతే తాంబూలం అందించుకుంటున్నారు ఫ్రెండ్స్. చూసారా, ఒక్కొక్కరుగా తాంబూలం నించో చు- నించున్నారు దానికోసము చూడండి. చూసారా ఫ్రెండ్స్, అందరూ అందించుకున్నారు. ఇప్పుడైతే మా అమ్మమ్మ మా తాతయ్య అందించుకున్నారు ఫ్రెండ్స్. చూడండి, లాస్ట్కి అయితే అందరూ అయిపోతున్నారు. ఇంకా చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్, ఇంకా కొద్ది మందే ఉన్నారు చూడండి. తీసేసుకుంటున్నారు తాంబూలం చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే లాస్ట్లోని హార్ట్ ఇస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, హారతి ఇస్తారు కదా లాస్ట్లోని ఇవ్వాలి మరి హారతి. చూడండి, ఇప్పుడైతే బొట్లు పెట్టేసాం ఫ్రెండ్స్. Bye bye.